ఏ రాజైనా కోట కట్టాడు కానీ నగరాన్ని నిర్మించిన రాజు లేడు వాటి కోట కట్టుకున్నాడు కోటలో కావాల్సినటువంటి సెక్రటరియట్లో లేకపోతే ఏదో కట్టుకున్నాడు తప్ప ఎవరో కూడా నగరాన్ని నిర్మించిన రాజు లేడు ఇంతవరకు కాబట్టి అనవసరంగా ఏదో షాజహాన్ తాజ్మహల్ కట్టాడు కాబట్టి ఆ పేరు వచ్చింది కాబట్టి నేను అమరావతి కట్టేసి ఎవరో అమరావతి అంటే ఎవరు చంద్రబాబు నాయుడు అని చెప్పి కొంతమంది భూమాఫియాదారుల చేతుల్లోకి వెళ్ళిపోయి బాబు కొడుకులు ఇద్దరు కూడా ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంత ప్రజల్ని అట్లాగే ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన అమరావతి రైతుల్ని మోసం చేశారు మీరు అడగండి అమరావతి రైతులు కావాలని నేను ఈ మాటలు అన్నాను లేదో ఫస్ట్లోనే చెప్పాను నేను అమరావతి రైతులు నా దగ్గరికి వచ్చేటట్టు మోసం లేదు ఫస్ట్లో కొంచెం రైతులు ఇబ్బంది పడ్డారని నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను ఒక నెల రోజుల తర్వాత ఆలోచించిన తర్వాత నేను చెప్పాను వాళ్ళకి రైతులు నా దగ్గరికి వస్తే ఢిల్లీ వచ్చిన ఇదంతా చెప్పా మిమ్మల్ని మోసం చేశారు చంద్రబాబు నాయుడు గారు అసలు ఇక్కడ రాజధాని తప్పు ఆ రోజు నుంచి చెప్తున్నా రాజధాని ఈ ప్రాంతంలో రావడానికి వ్యతిరేకంగా మీడియాకి చెప్తున్నాను కరెక్ట్గా రిపోర్ట్ చేయండి మీరు చెప్పేది కూడా లేకపోతే ఆ ఐదేళ్లలో బ్రహ్మాండం ఈ ప్రాంతం ఇక్కడ బ్రహ్మాండం అయ్యేది అంతా కూడా చక్కగా ఉండేది మీ నువ్వు ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులని మోసం చేసావు నీ స్వార్థం కోసం ఈ ప్రాంతాన్ని మోసం చేశావు విజయవాడని పాత నగరంగా చేయాలని చూసావు ఒక వంద కోట్లు కూడా ఇవ్వలేదు నీకు చిత్తశుద్ధి లేదు ఈ ఈ ప్రాంతం ఇవాళ చెప్తాను నేను జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మా హామీ ఇచ్చారు మాకు అవినాష్కి అందరం వెళ్తే హామీ ఇచ్చారు విజయవాడ అభివృద్ధి నాది గ్యారెంటీ దాంట్లో మీరు ఎటువంటి ఇది అవద్దు మేము చెప్పాం మాకేమొద్దు సార్ మీ నుంచి విజయవాడ డెవలప్మెంట్ తప్ప ఏమవుద్దు అంటే ఏం కావాలో చెప్పండి నేను విజయవాడ డెవలప్మెంట్గా తెస్తానని ముఖ్యమంత్రిగా చెప్పారు మాకు కాబట్టి చంద్రబాబు నాయుడు ఈ విజయవాడకి చేసిన ద్రోహం అటువంటి వెళ్తారు విజయవాడకే కాదు ఈ విజయవాడ పార్లమెంట్లో వంద కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు ఎక్సెప్ట్ పుష్కరాలు అప్పుడు తప్ప వంద కోట్లు కూడా ఇవ్వలేదు ఈ ప్రాంత ద్రోహి చంద్రబాబు నాయుడు ఎక్స్పెషలీ విజయవాడ ఎందుకంటే నేను విజయవాడ ఎంపీ కాబట్టి విజయవాడ మీద స్ట్రెస్ చేస్తున్నాను ఒక వంద కోట్లు కూడా ఐదేళ్ళు ఇవ్వాలి ఏంటి ముఖ్యమంత్రి అయితే అమరావతి ఏం చేస్తాడు రేపైనా సరే ఇప్పుడు పొరపాటున గెలవడు గెలిస్తే పొరపాటునంటే అమరావతి అమరావతి అంటాడు విజయవాడ విజయవాడ ఏమవ్వాలి మేధా ప్రాంతాలు ఈ రాష్ట్రంలో ఇప్పుడు క్యాపిటల్గా సెక్రటరీ కట్టాడు ఆయన ఎన్నిసార్లు వెళ్ళాను నేను సెక్రటరేట్ ఏదో ఎంపీ అని ఆయన మీటింగ్ పిలిస్తే ఒకటి రెండు సార్లు వెళ్ళాను నాకు ఏం పనులు ఉంది సెకరియేట్లో రోజు కావాలని ఏం పనులు ఉంది నీకెందుకు అన్నంత పెద్ద ఈ ఏదో మాన్యుమెంట్స్ కాబట్టి ఆయన ఈ ప్రాంతానికి ద్రోహి ఖచ్చితంగా ద్రోహి ఆయన ఆయన ఎజెండా ఏం లేదు ఖచ్చితంగా లొకేషన్ ముఖ్యమంత్రి చేయడం ఆయన ఎజెండా దానికోసం పవన్ కళ్యాణ్ గారినైనా రేపు మోసం చేస్తాం దాంట్లో ఎటువంటి డౌట్ లేదు Please subscribe dot news